Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజైతే నేను ఉసిరికాయతో క్యాండీ చేయబోతున్నానండి. ఇంక ఈ చలికాలంలో ఇలాంటివి చేసుకొని తింటే కొంచెం దగ్గు జలుబు ఉన్నా తగ్గుతుందండి. ఇంక ఇప్పుడైతే మనము ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఉసిరికాయలను అయితే తీసుకోవాలండి. ఈ విధంగా నాటు ఉసిరికాయలని తీసేసుకొని ఇప్పుడు దీని మధ్యలో ఘాట్లు పెట్టేసుకోవాలండి. చాకుతో ఘాట్లు పెట్టేసుకొని ఇంకా నీళ్ళు ఆవిరికి పెట్టేసుకొని ఇంకా నీళ్ళు అయితే పెట్టేసుకున్నానండి. ఇలా ఒక జాలి గిన్నెలో తీసేసుకొని ఇంకా దీన్ని అయితే స్టీమ్ చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా స్టీమ్ చేసేసుకొని ఒక్కొక్కటిగా తీసుకోవాలి. మిక్సీలోకి అయితే వేసేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలండి. చూడండి, చాలా మెత్తగా అంటే మెత్తగా ఉండాలి. ఇంకా దీన్ని అయితే ఒక కడాయిలో నెయ్యి వేసేసుకొని ఒక స్పూను, ఇప్పుడైతే మనం ముందుగా మిక్సీ చేసుకున్న పేస్ట్ అయితే ఇందులో వేసేసుకోవాలండి. మొత్తం వేసేసుకోవాలి. ఇది నెయ్యిలో బాగా కుక్ అవ్వాలండి. ఇప్పుడు దీంట్లోనే షుగర్ అండి, ఒక ఉసిరికాయలకి రెండు కప్పుల పంచదార అండి. ఒక కప్పుకి రెండు కప్పులు కొలత అండి. ఇది ఇది కొంచెం బాగా షుగర్ అంతా మెల్ట్ అయిపోయి కుక్ అయ్యేంత వరకు ఉంచేసేయాలండి. ఇంక ఇది కుక్ అవుతూ ఉంటుంది. మనం వేరే గిన్నె అయితే తీసేసుకొని అందులో ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అయితే తీసుకొని వాటర్తో బాగా కలిపేసి పక్కన పెట్టుకోవాలండి. కొంచెం ఉండలేమి లేకుండా కలుపుకోండి. ఇంక ఇప్పుడైతే చూడండి, మన షుగర్ కూడా మెల్ట్ అయిపోయింది బాగా. చూడండి ఏ విధంగా కుక్ అవుతుందో. ఇంక ఇది కొంచెం బాగా కుక్ దగ్గరికి రావాలండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ ఉంది కదండి, దాన్ని ఇందులో వేసేసుకోవాలి. మీకు మొత్తం వేసేసుకొని నేను పక్కన ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నానండి. అది పైన పడుతూ ఉంది, ఇంకా స్టవ్ పైన పడుతుందని ఇటు ఒక గిన్నె అటు ఒకటి పెట్టుకున్నానండి. చూడండి, పక్కన కనిపిస్తుంది కదా మీకు ఏ విధంగా పైకి బుడగలు అనేవి ఎగురుతుందో. ఇంక ఇది మొత్తం ప్యాన్కి సపరేట్ అవ్వాలండి. సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలండి. ఇంక ఇప్పుడు ఇది ఒక బటర్ పేపర్కి నెయ్యి అప్లై చేసేసుకొని ఇంక ఇప్పుడు ఇది మన బ్యాటర్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం బటర్ పేపర్ పైన మొత్తం వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకొని ఒక రెండు లేదా మూడు గంటలు పక్కకు వదిలేసామంటే మొత్తం సెట్ అయిపోతుందండి.
మొత్తం సెట్ అయిపోతుంది. ఇప్పుడు చల్లారాక చాకుతోటి మనం కట్ చేసుకోవాలండి. చూడండి, చాకుతోటి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఘాట్లు అయితే పెట్టేసుకోండి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో పెట్టేసుకోండి. మళ్ళీ కొంచెం ఆరిన తర్వాత గట్టిగా ఉంటుంది కదా, మనం కొయ్యలేము. కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా ఘాట్లు పెట్టేసేయండి. ఇంకా నేను ఈ విధంగానే మొత్తం ఘాట్లు అయితే పెట్టేశానండి. తర్వాత నేను షుగర్ని అయితే కొంచెం మిక్సీ చేసి పక్కన ఉంచేసుకున్నానండి. ఎందుకంటే మనం షుగర్ సిరప్ మనం షుగర్ పౌడర్లో డిప్ చేస్తామండి దీన్ని. చూడండి, ఈ విధంగా ఒక్కొక్కటిగా బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు నేను షుగర్ పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం డిప్ చేయాలండి. డిప్ చేసేసి కొంచెం ఇది పుల్ల పుల్లగా ఒగరొగరుగా ఉంటుందండి క్యాండీ అనేది. ఇలా షుగర్ పౌడర్లో డిప్ చేస్తే పిల్లలు కూడా హ్యాపీగా తినేస్తారండి. మనం ఒట్టిగా అలాగనే ఇచ్చేసామంటే తినలేరు. ఇంకా మనం ఎలాగోలా తింటాం, కానీ పిల్లలకి కొంచెం స్వీట్నెస్ అనేది యాడ్ చేస్తే తింటారు. మొత్తం ఈ విధంగానే అప్లై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.